నాయుడు గారు ఇస్తే మన రాజమండ్రిలో మన ఎమ్మెల్యే గారు ఇచ్చారని రెండు వేల రూపాయల ఆదాయం. అలాగే ఇవన్నీ కూడా సమకూర్చున్నట్లు ఒక కుటుంబం ఉందంటే ఒక కుటుంబంలో ఒక పెన్షన్, మూడు గ్యాసులు, ఒక బస్సు ప్రయాణం, తల్లికి వందనం డబ్బులు, అలాగే ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి లక్ష నుంచి లక్ష యాభై వేలు ఆదాయం చేకూర్చున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం మన రాజమండ్రికి వచ్చి మన గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని మీకు మనవి చేసుకుంటూ, మరి ఇంకా చాలా మంది మాట్లాడాలి. సోదరి మనులారా, మన అన్న ఎవరు?
అలాగే సీనియర్ నాయకులు మా అందరికీ గురువర్యులు నక్కా చిట్టిబాబు గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే జిల్లా పార్లమెంటు ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే కొయ్యల రమణ గారు మన సీనియర్ నాయకులు, ఉమా కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం.
అందుకే ఈలోపు రెండు మాటలు మీ మాటలు.
హలో, అందరికీ అందరికీ నమస్కారం అమ్మా. నేను స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికయ్యాను. నాకు ఈ పొజిషన్ ఇచ్చినందుకు వాసు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముస్లిమ్స్ ముస్లిమ్స్కి ఈ భోగి పండుగ అన్నా సంక్రాంతి అన్నా అంత మనకి తెలీదు. అయినా నన్ను జడ్జి కింద వేశారు. నాకు చాలా సంతోషం వేసింది. అన్ని వార్డులకు వెళ్ళినప్పుడు మేము కూడా పాల్గొన్నాం మీ హిందూ పండుగలకని. నాకు చాలా మనసు ఇదే అయ్యింది, సంతోషం వేసింది. ఇలాంటి పండగలు మళ్ళీ ఇంకా ఎన్నో చేయాలని వాసు గారికి నేను మళ్ళీ కోరుకుంటున్నాను. నేను నా గురించి ఆలోచిస్తున్నారు కానీ వాళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తలేదు. అలాంటి ఎమ్మెల్యే గారు మళ్ళీ మినిస్టర్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. ఏమైనా తప్పుంటే నన్ను క్షమించండి.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంతటి సంక్రాంతి సంబరాలను తీసుకొచ్చిన మన Rajahmundry city M L A dynamic leader అయినటువంటి ఆదిరెడ్డి వాసన్న గారికి ప్రత్యేకించి నగర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున, మరి రాజమండ్రి సిటీ ప్రజానీకం తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ముందుకి the Aryapuram cooperative bank chairman గారు పెద్దలు చల్లా శంకర్ గారు వచ్చి ఉన్నారమ్మా. అందరూ కూడా స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
గట్టిగా
ఎమ్మెల్యేని ఇంకొక మూడు నాలుగు పర్యాయాలు మన సిటీ ఎమ్మెల్యేగా ఆయన్ని మీరు ఆస్వాదించాలని, రానున్న రోజుల్లో మరి ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్గంలో కూడా ఒక మంత్రిగా మన ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నయ్య గారిని మన అందరం చూడాలని ఈ యొక్క మనస్ఫూర్తిగా నూతన సంవత్సరంలో మన అందరం కూడా మరి ఆయన దీవించి ఆశీర్వదించి ఆయన వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నగర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరి ముఖ్యంగా రాజమండ్రి సిటీ అధ్యక్షులు మజ్జి రాంబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు అన్న.
Thank you. గారిని స్టేజ్ మీకు సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.
రోజు పండగ వాతావరణం తీసుకొచ్చినటువంటి మన నగర శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ప్రజల యొక్క శ్రేయస్సు, ప్రజ ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకునేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు మన నగర శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ముందుండి నడిపించు ప్రజలందరినీ ఒక తాటిపై నడిపిస్తున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు గారు రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థాయికి క్యాబినెట్ మినిస్టర్గా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించినటువంటి పెద్దలు మధ్య రాంబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
అందరూ.
ఈనాటి ఈ యొక్క సంక్రాంతి సంబరాలను ఈ రాజమహేంద్ర ప్రజలు అంబరాల కంటే విధంగా ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి రాజమండ్రి సిటీ నియోజకవర్గ శాసనసభ సభ్యులు, young dynamic leader Shri Adireddy Srinivas గారికి ముందస్తుగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరు నాయకులుగా ఉంటే బాగుంటుంది, ఎవరి రాజమహేంద్రవరాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ అటు మహిళలకు ఇటు యువతకు రక్షణగా నిలబడే నాయకుడు ఎవరు అనేది మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో ప్రజలు గెలుపుని ఏ విధంగా ఇచ్చారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి అనేది మనం అందరం చూస్తా ఉన్నాం. శ్రీనివాస్ గారు గారితో కలిసి ముందడుగు వేస్తున్నటువంటి సందర్భాలు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. కాబట్టి కాస్తంత మరలా ఒకసారి రెండు వేల ఇరవై ఐదు సార్వత్రిక ఎన్నికల్లో ఒకసారి గుర్తెచ్చుకోండి ఎలా ఉంటుందో. ఈసారి రాబోయే ఎన్నికల్లో ఈసారి గెలుపు వారు వన్ సైడే ఖచ్చితంగాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క సంక్రాంతి సంబరాలకు ఇక్కడికి విచ్చేసినటువంటి రాజమండ్రి నగర తెలుగుదేశం పార్టీ పెద్దలకు, ప్రజానికానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి నా అన్న శ్రీ రాజమండ్రి సిటీ నియోజకవర్గ నగర అధ్యక్షులు మంచి రాంబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Thank you sir. దయచేసి గమనించాలండి, అక్కడ ఎడ్ల బండి పక్కన వ్యాన్ ఉంది, వ్యాన్ పక్కన చాలా మంది బైక్స్ అయితే
అలాగే పదో వార్డు కూడా, పన్నెండో వార్డు కూడా, పద్నాలుగో వార్డు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది,
ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై ఐదు, ముప్పై ఆరు వార్డుల వారు దయచేసి గమనించండి.
ముప్పై ఆరు,
ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై నలభై రెండు, నలభై మూడు, నలభై ఏడు, నలభై ఎనిమిది దయచేసి గమనించాలండి.
ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది.
మీ వార్డులు దయచేసి అందరూ కూర్చోవాలి. అండ్ వాక్వేలో ఎవరు ఉండొద్దు, దయచేసి గమనించండి.
హలో పెద్దలు గౌతమి జోపాన్ సంఘం అధ్యక్షులైనటువంటి సోదరులు వర్ర శ్రీనివాసరావు గారికి, అలాగే మరొక పెద్దలు రాష్ట్ర టీఎన్టీయూసీ నాయకులు నక్కా చిట్టిబాబు గారికి, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కాశీ నవీన్ కుమార్ గారికి, మరి కోయిల నాయకురాలకి, మరి అలాగే నలభై వార్డు నుంచి కూడా ముగ్గుల పోటీల్లో పాల్గొని రెండవ తారీఖు నుంచి మొన్నటి వరకు కూడా రోజుకి ఆరు వార్డులు చొప్పున ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ రాజమహేంద్ర నగరంలో సంక్రాంతిని రెండవ తారీఖున తీసుకొచ్చేసినటువంటి ఘనత. అంటే క్లస్టర్ ఇన్ఛార్జీలందరినీ కూడా ఫోన్ చేసి ఆ వార్డు నుంచి కూడా రప్పించవలసిందిగా కోరుతాను. మరి అందరికీ కూడా మరొకసారి.
సిక్స్ ఓకే, మరి వైట్ యాక్టివా నంబర్ కూడా లేదండి, దయచేసి ఆ వెహికల్ కూడా అక్కడి నుంచి తొలగించాల్సిందిగా కోరుచున్నాం.
బాగున్నారా అందరూ? ఇక్కడ నాలుగు రోజులు ముందుగానే సంక్రాంతి సంబరాలు ఇక్కడికి రావడం జరిగింది. మనం ఈ సంక్రాంతి సంబరాలు చూడటానికి ఎక్కడెక్కడో తెలంగాణ నుంచి మన ఆంధ్రప్రదేశ్ వస్తుంటే మనం కూడా అమలాపురం అని, కోనసీమ అని అలా పల్లెటూర్లకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది. ఇప్పుడు మన టౌన్ ప్రజానికానికి అర్బన్ నియోజకవర్గంలో అంత దూరం వెళ్ళక్క లేకుండా, పైసా ఖర్చు లేకుండా, మనం పక్క ఊర్లు వెళ్ళక్క లేకుండానే మన ఎమ్మెల్యే గారు మన రాజమండ్రిలో రెండో తారీఖు నుంచే.
పరుపు, రెండు దిండులు, అలాగే ఐదు ప్రైజులు కూడా చాలా విలువైన ప్రైజులు ఇచ్చి మా మహిళలను ముందంజలో పెడుతున్నటువంటి మా యువ నాయకులకి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియపరుస్తూ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, పూజ్యులు, సిటీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మంచి రాంబాబు గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అయిపోతుందండి, వరుస పెట్టి గిఫ్ట్లు ఇచ్చేస్తారు. మరి మేము ముందుకు రాబోతున్నారు. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయిపోతున్నాయి. మరి ఒక ఐదు నిమిషాల్లో
రాజమండ్రి మహిళా అధ్యక్షురాలు కోసూరు చండీప్రియ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
కోసూరి చంటి ప్రియ గారిని.
నమస్కారం. చారిత్రక సాంస్కృతిక రాజధాని అయిన రాజమహేంద్రవరంలో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారైన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి సారథ్యంలో రాజమండ్రి టీడీపీ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలకి విచ్చేసిన టీడీపీ కుటుంబ సభ్యులకి, నలభై రెండు వార్డుల్లోని గత పది రోజులుగా జరుగుతున్న ముగ్గుల పోటీల్లోని విజేతలకి, వారి కుటుంబ సభ్యులకి, మా నగర కమిటీ ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు గారి స్వాగతం పలుకుతున్నాం.
మరి దయచేసి ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వారి బహుమతి దగ్గర వాళ్ళు ఉండి కలెక్ట్ చేసుకోండి.
వేదిక మీద రావాలి జానకిరామ్ గారు.
విన్నర్ కి రెండు పిల్లోస్ వెంటనే మీకు ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి ఎవరు ఫస్ట్ ప్రైజ్
ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి సంబరాలు కార్యక్రమానికి సభాధ్యక్ష వహిస్తున్నటువంటి శ్రీ మధ్య రాంబాబు గారికి, అలాగే పెద్దలు ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, అలాగే కుడుపూడి సత్యబాబు గారికి, వర్రే శ్రీనివాస్ గారికి, నక్కా చిట్టిబాబు గారికి, మాజీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు గారికి, రెడ్డి మణి గారికి, ఉప్పులూరి జానకిరామ్ గారికి, చల్లా శంకర్రావు గారికి, ఎక్స్ కార్పొరేటర్లకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నలభై రెండు వార్డులు ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా.
అధికారులతో మాట్లాడడం కానీ, అయితే వైద్యం కోసం కానీ, విద్య కోసం కానీ, ఆర్థికంగా కానీ, ఏ రకంగా ఏ అవసరం మీద వాసు గారి దగ్గరకు వచ్చినా సరే వాసు గారు ఆ కార్యక్రమాన్ని వెంటనే పరిష్కరించే దిశగా తీసుకోవడం చాలా సంతోషం. మరి అటువంటి నాయకుడిని భవిష్యత్తులో మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాల పాటు రాజమండ్రి నగరంలో ఆయనే ఎమ్మెల్యేగా రాబోయే రోజుల్లో ఏదైతే మంత్రి వర్గాన్ని విస్తరణ చేస్తారో దాంట్లో మంత్రిగా కూడా ఆయన రావాలని నేను కోరుకుంటూ ఈ సంక్రాంతికి మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా చక్కగా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన నగర తెలుగుదేశం పార్టీ కమిటీ వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకే.
చల్లా శంకర్రావుకి, కాశీ నవీన్ గారికి, దొండపాటి శంకర శంకర్బాబుకి, సత్యంబాబు గారికి, నక్కా చిట్టిబాబు గారికి, అలాగే సత్యబాబు గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ.